అడవిలో దొంగతనం చేసిన చేతులు శ్రీరంగనాథుని ఆలయ గోడలు ఎలా నిర్మించాయి? ఆళ్వారుగా మారిన దొంగ నిర్మించిన భక్తి సామ్రాజ్యం శ్రీరంగం. ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయాల్లో ఒకటైన శ్రీరంగం గోడలు ఎలా నిర్మించబడ్డాయి? భగవంతుని కోసం ఆయన చేసిన ఆఖరి సాహసం ఏమిటి? భగవంతుని మంత్రోపదేశం పొందిన తర్వాత నీలుడు తిరుమంగై ఆళ్వారుగా మారారు. ఆయన కేవలం పాటలతోనే కాకుండా తన చేతులతో భగవంతునికి సేవ చేయాలనుకున్నారు. శ్రీరంగంలోని రంగనాథుని ఆలయానికి ప్రాకార గోడలు నిర్మించాలని సంకల్పించారు. కానీ ఆ భారీ నిర్మాణానికి అపారమైన ధనం కావాలి. దానికోసం ఆయన ఏకంగా నాగపట్టణంలోని ఒక బౌద్ధ విహారంలో ఉన్న బంగారు బుద్ధ విగ్రహాన్ని తన తెలివితేటలతో తెచ్చి ఆ బంగారాన్ని కరిగించి శ్రీరంగం ఆలయ ఐదవ ప్రాకారాన్ని నిర్మించారు. అందుకే ఆ ప్రాకారాన్ని ఇప్పటికీ తిరుమంగై ఆళ్వార్ ప్రాకారం అని పిలుస్తారు. ఆయన ఒకచోట ఆగలేదు. కాలినడకన దేశమంతా తిరిగి నూట ఎనిమిది దివ్యక్షేత్రాల్లో ఎనభైకి పైగా పుణ్యక్షేత్రాలను సందర్శించాడు. భగవంతుణ్ణి స్తుతిస్తూ మంగళాశాసనం చేశారు. నారాయణ అనే నామం ఇచ్చే బలాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ఆయన చివరకు తిరుక్కురుంగుడి క్షేత్రంలో పరమాత్మలో ఐక్యమయ్యారు. ఒక వీరుడు, ఒక ప్రేమికుడు, ఒక దొంగ, చివరకు ఒక గొప్ప భక్తునిగా మారిన తిరుమంగై ఆళ్వారి జీవితం మనకు ఇచ్చే సందేశం ఒక్కటే: ఎంతటి పాపినైనా భగవంతుని నామం పునీతం చేస్తుంది. మరో ఆళ్వార్ చరిత్రలోని మరో అద్భుత ఘట్టంతో మళ్ళీ కలుసుకుందాం. HAMSA VAHINI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.